విశాఖపట్నం స్టీల్ సంబంధించి నాలుగు వేల మంది కాంట్రాక్ట్ ఉద్యోగస్తులని కనీసం నోటీసు కూడా ఇవ్వకుండా తొలగించడం జరిగింది. పద్నాలుగు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు. నాలుగైదు నెలల నుంచి వాళ్లకు జీతాలు ఇవ్వలేదు. వీళ్ళల్లో చాలా మంది నిర్వాసితులు, చాలా మంది వాళ్ళ భూములు ఇచ్చిన వాళ్ళు, వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తాము అని మాటిచ్చారు. ఈరోజు కనీసం కాంట్రాక్ట్ ఉద్యోగాలు చేసుకుంటున్న వీళ్లకు ఉన్న భరోసా కూడా తొలగిస్తూ కనీసం నోటీస్ కూడా ఇవ్వకుండా నాలుగు వేల మందిని తొలగించడం జరిగింది. ఇది దుర్మార్గం కాకపోతే ఏమిటి అని ప్రశ్నిస్తున్నాం. విశాఖ స్టీల్ అన్నది ఆంధ్ర రాష్ట్రానికే తలమానికం. మనందరము తలెత్తుకొని చెప్పుకునేది, గర్వంగా ఫీల్ అయ్యేది విశాఖ స్టీల్. కాంగ్రెస్ పార్టీ ఒకప్పుడు సాధ్యం చేసిన ప్రాజెక్టు, కాంగ్రెస్ పార్టీ ఒకప్పుడు నిలబెట్టిన ప్రాజెక్టు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో లేకపోయేసరికి గత కొన్ని సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ అయినా ప్రభుత్వమైనా వైసీపీ ప్రభుత్వం అయినా ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. కనీసం భరోసా లేకుండా పోయింది ఈ ఉద్యోగస్తులకి, వాళ్ళ జీవితాల మీద అయితేనేమి, ఫ్యాక్టరీ కోసం అయితేనేమి. అంచెలంచెలుగా అంచెలంచెలుగా విశాఖ స్టీలు నీరు గారుస్తూ వస్తున్నారు టీడీపీ అయినా వైసీపీ ప్రభుత్వాలైనా. ఎందుకు అని అడుగుతున్నాం. ఈ భూముల మీద మీకు కన్నుంది, ఇది ప్రైవేటైజ్ చేయాలని మీకు ఆశ ఉంది, కానీ విశాఖ స్టీలు ఆంధ్రుల హక్కు అని ఎంతో మంది ప్రాణ త్యాగాలు చేసి సాధించుకున్న ఈ విశాఖ స్టీలును ఇంత అన్యాయం ఎలా చేయగలుగుతున్నారు అని అడుగుతున్నాం. అసలు ఇప్పటికే విశాఖ స్టీలుకు ఏ భరోసా లేకుండా పోయింది. సెయిల్లో విలీనం చేయమని డిమాండ్ చేస్తూనే ఉన్నారు. క్యాప్టివ్ మైన్ కావాలి అన్న డిమాండ్ ఎప్పటి నుంచో ఉంది. రాజశేఖర రెడ్డి గారు అయితే ట్రైపార్టీ అగ్రిమెంట్ చేపించి క్యాప్టివ్ మైన్ కోసం ఒక ఏర్పాటు కూడా చేశారు. కానీ ఆయన వెళ్ళిపోయిన తర్వాత అది అటకెక్కింది.
కనీసం రా మెటీరియల్ కూడా ఈరోజు డబ్బు లేని పరిస్థితి. పోర్టు దగ్గర నుంచి రవాణాకు కూడా పెంచేసిన ఛార్జీలు పెంచేసిన పరిస్థితి. అన్ని రకాలుగా అన్ని రకాలుగా దీన్ని ఒక సిక్ ఇండస్ట్రీగా చేసే ప్రయత్నం చేస్తున్నారు పాలకులే. ఒకసారి కాలు, ఒకసారి చెయ్యి తీసేస్తున్నారు. ఇది అవిటి ప్రాజెక్టు, ఇది కుంటి ప్రాజెక్టు, ఇది సొంతంగా సర్వైవ్ కావడం అసాధ్యము అన్న లెవెల్కు తీసుకొచ్చి దీన్ని ప్రైవేటైజ్ చేసే కుట్ర చేస్తున్నారు పాలకులే. ఏది మాట్లాడినా కేంద్రం చేస్తుంది, కేంద్రం చేస్తుంది అంటున్నారే. మరి ముఖ్యమంత్రులుగా ఉన్న వాళ్ళు దీనికి ఎందుకు భరోసా ఇవ్వలేదు? చంద్రబాబు గారైనా, జగన్మోహన్ రెడ్డి గారైనా, ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు గారైనా ఎందుకు భరోసా కలిగించలేకపోతున్నారు? భరోసా మీరు కలిగించకపోగా ఇది సెంటిమెంట్ తో కూడిన విషయం అని పెద్ద పెద్ద మాటలు చెప్తున్నారు. కానీ దీన్ని ఆదుకునే ప్రయత్నం అయితే చిత్తశుద్ధితో ఎవరూ చేయటం లేదు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇది సెవెన్ మిలియన్, ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఇది త్రీ మిలియన్ యూనిట్లు, త్రీ మిలియన్ టన్నులు ప్రొడ్యూస్ చేసే ప్లాంట్ అయితే దాన్ని సెవెన్ మిలియన్ టన్స్ కు తీసుకువెళ్లారు. ఆ రోజు రాజశేఖర్ రెడ్డి గారి బ్లూ ప్రింట్ ప్రకారం ఇది ఇరవై మిలియన్ టన్నుల ప్లాంట్ గా తయారు చేయాలి అన్నది ఆయన కోరికైతే, ఈరోజు సెవెన్ మిలియన్ టన్స్ కాదు కదా, వన్ మిలియన్ టన్నుకు వచ్చింది దీని ప్రొడక్షన్. దీనికి కారణం ఎవరు అని అడుగుతున్నాం, పాలకులు కాదా అని అడుగుతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు అసలు విశాఖ స్టీల్ కష్టాలలో ఉందా అని అడిగారట ఎలక్షన్లప్పుడు. ఈ కార్మికులు వెళ్ళి ఎందుకు ఆదుకోలేదు ఐదు సంవత్సరాలు అని అడిగితే, ఇక చంద్రబాబు గారు ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మాటలు చెప్పడం తప్ప ఒక్కటి కూడా ఒక్క రకంగా అయినా వీళ్ళకు భరోసా ఇవ్వకపోగా ఈరోజు నాలుగు వేల మందిని ఉద్యోగాల నుంచి తొలగించారు అంటే మీకు ఎంత చులకన భావం ఉందో, విశాఖ స్టీల్ పట్ల ఎంత చిన్న చూపు ఉందో వేరే చెప్పనవసరం లేదు. అందుకే కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, వెంటనే ముఖ్యమంత్రి గారే రావాలి,
అడ్మిన్ బిల్డింగ్ ని కూడా ముట్టడిస్తామని చెప్పాను.
వెంటనే ముఖ్యమంత్రి గారే రావాలి, ఈ ఉద్యోగస్తులకు భరోసా ఇవ్వాలి. ఈ ఉద్యోగస్తులు పద్నాలుగు వేల మందికి కాంట్రాక్ట్ ఉద్యోగాలు ఉద్యోగస్తులందరికీ పర్మనెంట్ చేస్తున్నాము అని చంద్రబాబు గారు వచ్చి చెప్పాలి. ఈ ప్లాంట్ కు క్యాప్టివ్ మైన్ కూడా ఏర్పాటు చేస్తాము అని చంద్రబాబు గారు చెప్పాలి. సెయిల్లో కూడా దీన్ని కలిపే ప్రయత్నం చేస్తాము, లేకపోతే బెయిల్అవుట్ ప్యాకేజ్ అనౌన్స్ చేస్తామని చంద్రబాబు గారే వెంటనే వచ్చి స్పందించాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈ రోజు ఈ రోజు కాంగ్రెస్ పార్టీ రాస్తా రోకో చేస్తుంది. కానీ కానీ
కేటీఎం బిల్డింగ్ ముట్టడి
కానీ ప్రభుత్వం స్పందించకపోతే ప్రభుత్వం స్పందించకపోతే ఒకరి మీద ఒకరు నెపం వేసుకుంటున్నారు. కేంద్ర ప్రభుత్వం అని, రాష్ట్ర ప్రభుత్వం అని కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తుంది. అడ్మిన్ బ్లాక్ ని ముట్టడిస్తాం. ఆ తర్వాత ధర్నాలకైనా, నిరాహార దీక్షలకైనా, ఢిల్లీకి వెళ్లి పోరాటం చేయడానికైనా వెనకాడదు కాంగ్రెస్ పార్టీ.
ఇద్దరు చచ్చిపోయారు మేడం, కాంట్రాక్ట్ లేబర్ ఇష్యూ అయిన తర్వాత
మళ్ళీ విశాఖ స్టీల్ కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకు నాలుగు వేల మందికే కాదు, పద్నాలుగు వేల కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకే కాదు, మొత్తం అందరు ఉద్యోగస్తులకి
ఇద్దరు చనిపోయారు మేడం. ఇష్యూ అయిన తర్వాత
భరోసా ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ.
ఇష్యూ ఇష్యూ అయిన తర్వాత శాలరీ మొన్న వన్ వీక్ బిఫోర్ ఇరవై ఏడు మేడం, ఇరవై ఏడు అంటే ఇష్యూ అయిన తర్వాత పేమెంట్ హార్ట్ అటాక్ వచ్చి ఆపేశారని తెలియగానే వాళ్ళు ఏం చేశారంటే
ఇద్దరు చనిపోయారు. ఎప్పుడు? ఇరవై ఏడో తేదీన ఇరవై ఇరవై ఏడో తేదీ తర్వాత ఇద్దరు చనిపోవడం కూడా జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఊరుకునే పరిస్థితి లేదు. హెచ్చరిస్తున్నాం, చంద్రబాబు గారు వెంటనే రావాలి, భరోసా ఇవ్వాలి. కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. కేంద్రం తరఫున కూడా స్టీల్ మినిస్ట్రీ నుంచి రావాలి మినిస్టరు. ఇక్కడ ప్రజలకు, కార్మికులకు వైజాగ్ స్టీల్ ను ప్రైవేటైజ్ చేయబోము, దీన్ని సెల్ఫ్ సఫిషియెంట్ చేస్తాము అన్న గ్యారంటీ ఇచ్చేంత వరకు కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తూనే ఉంటుంది. విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు. ఈరోజు ఇక్కడ విశాఖ ఉక్కు సంబంధించి అసలు ఇక్కడ కార్మికులకైతేనేమి, ప్రజలకైతేనేమి ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వమైనా కేంద్ర ప్రభుత్వమైనా అసలు భరోసా కలిగించకపోగా పదమూడు వందల ఇరవై తొమ్మిది రోజులుగా రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారు.
పదమూడు ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది.
భరోసా కల్పించకపోగా ఈరోజు నాలుగు వేల మంది నాలుగు వేల రెండు వందల మంది కాంట్రాక్ట్ ఉద్యోగస్తులను నోటీసు కూడా ఇవ్వకుండా తొలగించారు అని వింటున్నాం. ఇద్దరు గుండెపోటుతో మరణించారు అని కూడా వింటున్నాం. ఇది దారుణము, దుర్మార్గము. ఇలా ఎందుకు చేస్తున్నారో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమాధానం చెప్పాలి. ఏది అడిగినా కేంద్ర ప్రభుత్వం చేస్తుంది, కేంద్ర ప్రభుత్వం చేస్తుంది అని చెప్తున్నారు. మరి కేంద్ర ప్రభుత్వంతో పొత్తు పెట్టుకున్న ముఖ్యమంత్రి గారికి ఏ సంబంధం లేదా? ముఖ్యమంత్రి గారు వచ్చి ఈ కార్మికులకు, ఈ పరిశ్రమకు భరోసా ఇవ్వాల్సిన అవసరం లేదా? రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో మన ఆంధ్ర రాష్ట్రానికే, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికే విశాఖ ఉక్కు విశాఖ ఉక్కు తలమానికమన్నారు. మనందరం గర్వంగా చెప్పుకోతగ్గది అన్నారు విశాఖ స్టీల్ గురించి రాజశేఖర రెడ్డి గారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో ఎన్ని రకాలుగా వీలైతే అన్ని రకాలుగా విశాఖ ఉక్కును ఆదుకున్నారు. ఆ రోజుల్లో త్రీ మిలియన్ టన్నులు ప్రొడ్యూస్ చేసే ప్లాంట్ అయితే సెవెన్ మిలియన్ టన్స్ వరకు ఇది ఉత్పత్తి చేసేటట్టు రాజశేఖర రెడ్డి గారు ప్రోత్సహించారు. అంతేకాదు, ఇరవై మిలియన్ టన్నుల యూనిట్ గా దీన్ని తయారు చేయాలి అన్న బ్లూ ప్రింట్ కూడా రాజశేఖర రెడ్డి గారు తయారు చేశారు. ఒక క్యాప్టివ్ మైన్ సొంతంగా విశాఖ స్టీలుకు ఉండాలి అని రాజశేఖర రెడ్డి గారు ఆ రోజుల్లో అనంతపూర్ జిల్లాలో ఒక క్యాప్టివ్ మైన్ ఏర్పాటు చేస్తూ ట్రై పార్టీ అగ్రిమెంట్ కూడా చేశారు. కానీ దురదృష్టం ఆయన వెళ్లిపోయారు. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలలో ముఖ్యమంత్రుల్లో ఒక్కరంటే ఒక్కరైనా మళ్ళీ విశాఖ స్టీల్ గురించి ఆలోచన చేశారా? చంద్రబాబు గారు చేయలేదు, జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదు. ఇప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఉన్నారు. ఈయన కూడా మళ్ళీ దీన్ని మోసం చేసే ప్రయత్నమే చేస్తున్నారు. ఇది సెంటిమెంట్ తో కూడిన ప్లాంట్, మేం పోగొట్టుకోము, ప్రైవేటైజ్ చేయము అని చంద్రబాబు గారు ఒక పక్క చెప్తూనే ఉన్నారు. ఇంకో పక్క నాలుగు వేల మంది ఉద్యోగాలు పీకేశారు.
రెండు వేల ఐదు వందలు తీసేస్తాను పర్మనెంట్.
ఎలా అర్థం చేసుకోవాలి దీన్ని? ఎలా అర్థం చేసుకోవాలో చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. ఎప్పటి నుండో ఇక్కడ కార్మికులు దాదాపు ముప్పై వేల మందికి పైగా ముప్పై వేల మందికి పైగా ఉద్యోగస్తులు పనిచేస్తున్నారు. వీళ్ళందరూ ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నారు క్యాప్టివ్ మైన్ కావాలి అని, సెయిల్లో దీన్ని విలీనం చేయాలి అని, కార్మికుల జోలికి రాకూడదు అని, వీళ్ళ బ్రతుకులకి ఈ ప్లాంట్ కి భరోసా కలిగించాలి అని. కనీసం ఒక బెయిల్ అవుట్ ప్యాకేజ్ కూడా ఇంతవరకు ప్రకటన చేయలేదు ముఖ్యమంత్రి గారు. మరి ఎందుకు పొత్తు పెట్టుకున్నట్టు కేంద్ర ప్రభుత్వంతో, బీజేపీతో ఎందుకు పొత్తు పెట్టుకున్నారో చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. పవన్ కళ్యాణ్ గారు కూడా సమాధానం చెప్పాలి. బీజేపీ పార్టీ మనకు ఏం చేసిందని ప్రత్యేక హోదా ఇవ్వలేదు, రాజధానికి డబ్బులు ఇవ్వలేదు, పోలవరం కట్టలేదు, విశాఖ స్టీలును ఆదుకోలేదు. ఎందుకు మద్దతు ఇస్తున్నారు మరి చంద్రబాబు గారు? కనీసం ఒక్క అష్యూరెన్స్ అయినా తేలేకపోయారా చంద్రబాబు గారు? విశాఖ స్టీలును మేము రక్షించుకుంటాము అని ఒక్క మాట అయినా ఇక్కడికి వచ్చి ఎందుకు చంద్రబాబు గారు ధైర్యంగా చెప్పలేకపోతున్నారో సమాధానం చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది చంద్రబాబు గారు వెంటనే రావాలి, చంద్రబాబు గారు ఇక్కడికి రావాలి, విశాఖ స్టీల్ రావాలి, చంద్రబాబు గారు రావాలి, పవన్ కళ్యాణ్ గారు రావాలి,
రావాలి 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 రావాలి,
ఇక్కడికి వచ్చి ఇక్కడ కార్మికులకు భరోసా ఇవ్వాలి.
ఇవ్వాలి ఇవ్వాలి,
నాలుగు వేల రెండు వందల మందిని మళ్ళీ ఉద్యోగాలలో చేర్చుకోవాలి,
తీసుకోవాలి తీసుకోవాలి,
పద్నాలుగు వేల మంది కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు మళ్ళీ పర్మనెంట్ చేయాలి, విశాఖ స్టీలు మేము ప్రైవేటైజ్ చేయనీయము అని హామీ ఇవ్వాలి, సెయిల్లో విలీనం చేస్తాము అని హామీ ఇవ్వాలి, క్యాప్టివ్ మైన్ వెంటనే ఏర్పాటు చేయాలి.
చేయాలి చేయాలి, ప్రకటన చేయాలి, ఇవ్వాలి, ఇవ్వాలి ఇవ్వాలి, చేయాలి చేయాలి.
విశాఖ స్టీలు కానీ ఈ కార్మికులు కానీ ఏ లోటు ఉండదు, ఏ డోకా ఉండదు అని హామీ ఇచ్చిన తర్వాతనే చంద్రబాబు గారు ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్ళాలి. కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తుంది ఈ రోజు చంద్రబాబు గారి ప్రభుత్వాన్ని, మీకు నలభై ఎనిమిది గంటలు టైం ఇస్తున్నాం. టైం దాదాపు ఒంటి గంట కావస్తుంది, టైం దాదాపు ఒంటి గంట కావస్తుంది. ఈ రోజు రెండో తేదీ, నాలుగో తేదీన ఒంటి గంట లోపు ఈ నాలుగు వేల రెండు వందల మందికి మళ్ళీ ఉద్యోగాలు ఇస్తున్నాము అని మీరు చెప్పకపోతే, ఇన్ రైటింగ్ మీరు చెప్పకపోతే, వాళ్లకు భరోసా కల్పించకపోతే రాజశేఖర్ రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఇదే వెన్యూకి ఒంటి గంట నుంచి నాలుగో తేదీ ఒంటి గంట నుంచి నిరాహార దీక్షకు దిగుతుందని.
చంద్రబాబు గారిని హెచ్చరిస్తోంది.
షర్మిల గారి నాయకత్వం, షర్మిల గారి నాయకత్వం, షర్మిల గారి నాయకత్వం,
మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను నేను, నలభై ఎనిమిది గంటల లోపు నాలుగు వేల రెండు వందల మందిని మళ్ళీ ఉద్యోగాలకి తీసుకుంటున్నాము అని హామీ ఇవ్వాలి చంద్రబాబు గారు. వాళ్ళకు ఇన్ రైటింగ్ వాళ్ళ చేతుల్లో పేపర్ ముక్క పెట్టాలి చంద్రబాబు గారు. పెట్టని నేపథ్యంలో నాలుగో తేదీ ఒంటి గంట నుంచి షర్మిలారెడ్డి ఇక్కడ నిరాహార దీక్ష చేస్తుంది. అన్నా అన్నా రాజశేఖర రెడ్డి బిడ్డను నేను ఇది వరకు కూడా మీకు మాటిచ్చాను. నేను రెండు సార్లు వచ్చాను విశాఖ స్టీల్కి. ఇది వరకు కూడా ఈ సంవత్సరంలోనే మీకు మాటిచ్చాను, మీ హక్కుల కోసం నేను పోరాడతాను అని మీకు మాటిచ్చాను. నేను పోరాటం చేయడమే కాదు, అవసరమైతే రాహుల్ గాంధీ గారిని కూడా తీసుకొచ్చి పోరాటం మాటిస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ, మాటిస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఉంటానా?
షర్మిల గారి నాయకత్వం.
విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు. గతంలో షర్మిల మేడం గారు మన తెలంగాణ ముఖ్యమంత్రి తీసుకొస్తామని చెప్పి చెప్పారు, తీసుకొచ్చారు. ఉద్యమానికి ఒక ఊపిరి పోశారు. మరలా ఇప్పుడు నిన్న మనం పొద్దున్న కాంటాక్ట్ చేసినప్పుడు మేము వస్తున్నామని చెప్పి ఆవిడ చెప్పారు. అదే పద్ధతిలో నాలుగు గంటలకి వస్తామని చెప్పినప్పటికీ షెడ్యూల్ ప్రకారం నాలుగు గంటలు రావాలి, కానీ వేల మంది రోడ్ల మీద ఉన్న ఉద్దేశంతో నాలుగు గంటల బదులుగా పన్నెండు గంటలుగా మన దగ్గరకు వచ్చారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, పోరాట కమిటీ నుండి భవిష్యత్తులో ఉద్యమాన్ని కొనసాగించడం కోసం అందరూ ముందుకు రావాలని తెలియజేస్తూ జరుగుతుంది.
సార్ సార్ గురుగారు కొంచెం సైడ్ జరగండి, సైడ్ సైడ్.
ఈరోజు మా ప్రీతమ నాయకురాలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలైనటువంటి షర్మిలారెడ్డి గారు మన స్టీల్ ప్లాంట్కి వచ్చి మనకి ఈ రోజు ఎంత భరోసా ఇచ్చారు. ఇటువంటి భరోసా ఎంతవరకు వచ్చిన నాయకుడు ఎవరూ కూడా ఇవ్వలేదు. భరోసా ఇచ్చారు కాబట్టి ఆయనకి కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి, గాజువాక కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి, అలాగే కోట ఐఎన్టీయూసీ నుంచి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మేడం. నా పేరు జరుగుతులు ముత్యాలు మేడం. ఆదినారాయణ గారు మాట్లాడు.
మిత్రులారా, మన విశాఖ ఉక్కు ఆంధ్రులంటేనే సమైక్యంగా పోరాడినటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రీమతి కీర్తిశేషులు ఇందిరాగాంధీ గారు విశాఖ ఉక్కుని ఇరవై మిలియన్ టన్నులు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా విశాఖ ఉక్కుని విశాఖ ఉక్కుని ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తూ, అలాగే మన్మోహన్ సింగ్ గారు, డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు, రాజశేఖర రెడ్డి గారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని త్రీ పాయింట్ త్రీ నుంచి four point three million tons, seven point three million tons ఇవాళ శంకుస్థాపన జరిగింది. దాని నిర్వాసితులకి ఇరవై రెండు వేల మంది నిర్వాసితులు కూడా కుటుంబానికి ఒకసారి ఉద్యోగం ఇస్తామని చెప్పేసి ఆ రోజు ఇందిరాగాంధీ గారు చేసినటువంటి ఒప్పందాన్ని ఈ రోజు వరకు కూడా అమలు చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున మనం పోరాటాలు చేసి మన ప్రభుత్వం కొనసాగుతుంది. ఇవాళ బీజేపీ గవర్నమెంట్ ఏదైతే ఉందో వారి యొక్క విధానాన్ని మార్చుకుని తెలుగు వారి యొక్క పోరాటాన్ని వీధుల్లోకి మేము వెళ్తాము. షర్మిలారెడ్డి గారు వచ్చి నాయకత్వం వహించి అవసరమైతే అమరనాథ్ నుంచి కూడా కూర్చోడానికి సిద్ధపడ్డారంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగు ప్రజలందరూ కూడా మీకు అభినందనలు తెలియజేస్తూ భవిష్యత్తులో మాకు అండగా దండగా ఉండాలని చెప్పేసి మీకు మిత్రులారా, మేడం గారు ఒకటే విన్నపం, కాంగ్రెస్ ఎంపీలందరినీ కూడా రేపు పొద్దున పార్లమెంట్ సమావేశాలప్పుడు దయచేసి వారందరూ కూడా చాలా గట్టిగా మాట్లాడితే మనకి వర్క్ కూడా ఎక్కువ ఎక్కిపోతుందని చెప్పి మంత్రి సరే మేడం గారు మాట.
అందరికీ నమస్తే. ఇప్పుడు వచ్చి మాకు ఐదు నెలలు శాలరీ అవ్వట్లేదు.
అన్నా కొంచెం ముందుకి
మా పిల్లల్ని స్కూల్ నుంచి తోలేశారు మేడం. ఎందుకు తోలేసి మాకు అర్థం అవ్వలేదు.
గురుగారు కొంచెం సైడ్
స్కూల్ ఫీజు కట్టలేదని చెప్పేసి ఇంట్లో నుంచి తోలేశారు. ఏ స్కూల్లో జాయిన్ చేయాలి మేడం? చెప్పండి
సార్, కొంచెం ముందుకు వేసుకుంటారా మీరు చైరు?
హలో, అందరికీ నమస్తే. నేను విశాఖ ఉక్కులో పనిచేస్తాను గత ఐదు సంవత్సరాల నుంచి.
కొంచెం వేసుకోండి సార్.
మాకు శాలరీ అవ్వట్లేదు మేడం. మాకు గత ఐదు శాలరీ మాకు గత ఐదు నుంచి శాలరీ అవ్వట్లేదు మేడం. మా స్కూల్ పిల్లల్ని ఇంట్లో నుంచి తోలేస్తున్నారు మేడం. స్కూల్కి వెళ్తే పంపించేస్తున్నారు. దేని వల్ల పంపిస్తున్నారు? ఫీజు కట్టలేని పంపించేస్తున్నారు. ఎందువల్ల అంటే స్కూల్ జీతాలు అవ్వట్లేదు మేడం. కరెక్ట్ టైంకి ఐదు నుంచి జీతాలు లేదు మేడం. ఏం తినా ఏం ఏం బతకాలి, ఎలా ఎలా బతకాలి? నాకు అసలు హై స్కూల్లోకి వెళ్తే హై స్కూల్లో కూడా మీకు పర్మిషన్ లేదు అని చెప్పేస్తున్నారు మేడం. దీని పరిస్థితి ఏంటి మేడం? మీకు మాట్లాడండి మేడం దీని గురించి. అసలు మరి దారుణం మేడం. తినడానికి కూడా తిండి లేదు మేడం. అసలు మరి దారుణం. ఐదు నుంచి శాలరీ లేవు. ఏం తినాలో ఏం తినాలో ఏం బతకాలో తెలియదు. మేము ఆల్రెడీ నిర్వాసితులు మేడం. ప్లాంట్ లో భూములు పోయి పుట్టలు పోయి చాలా ఈ విషయాలు. మా నాన్న జాబ్ లేదు, ఎవరికి జాబ్ లేదు మేడం.
తిరుగుతా.
మా నాన్న కావాలి, మా నాన్న జాబ్.
భర్త లేని దాన్ని భర్త లేని దాన్ని కూడా రోడ్డు పడుతున్నారు మేడం. ఎంతో మంది నిరాధారులు అనాథలు ఉన్నారండి. అందరినీ కూడా రోడ్డు పాలు చేస్తున్నారు మేడం. మేము స్థాపించుకుని ప్లాంట్ అండి ఇది. మా రక్తం చిందించుకుని మా ప్లాంట్ లో మా భూములు ఇచ్చుకుని స్థాపించుకున్నామండి. అలాంటి దాన్ని రోడ్డు పాలు చేస్తే మేము ఎలా బతకాలి మేడం? అలాంటిది మళ్ళీ ఏమన్నారంటే మాకు ఎనిమిదో తారీఖు పాసులు కూడా క్యాన్సిల్ అయిపోతే పాసులు క్యాన్సిల్ కాంట్రాక్ట్ కూడా ఇవ్వనన్నారండి. ఇది కాంట్రాక్ట్ కూడా రాదు, ఆపేస్తాం అందరూ. ఇప్పుడు మాట ఇస్తారండి, తర్వాత కాంట్రాక్ట్ అయిపోతే ఆపేస్తామన్నారండి. అది కూడా మాకు ఆపకుండా పునరుద్ధరణ చేయమని మేము కోరుకుంటాం మేడం. మా జీతాలు మాకు ఇచ్చి మమ్మల్ని మాత్రం బ్యాంక్ లో బయట పడకుండా చేయండి మేడం. మాకు ఆ సహాయం చేయండి చాలు. ఎంతో మంది కుటుంబాలు
చంద్రబాబు గారు వింటున్నారా? చంద్రబాబు గారు వింటున్నారా? పవన్ కళ్యాణ్ గారు వింటున్నారా? కనీసం జీతాలు కూడా ఇవ్వటం లేదు వీళ్ళకి. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు వినాలి. వీళ్ళ బాధ, వీళ్ళ గోడు వినాలి. తినడానికి తిండి లేదు, పిల్లల్ని స్కూల్ పంపించుకోవడానికి కూడా డబ్బు లేవమ్మా, స్కూళ్ళలో నుంచి కూడా వెళ్ళగొడుతున్నాడు, మా పరిస్థితి ఏమిటి అని అడుగుతున్నారు. ఐదు నెలల బట్టి వాళ్ళకు జీతాలు ఇవ్వకపోగా ఈ రోజు ఉద్యోగాలు కూడా తొలగించారు. అసలు మీరు మనుషుల జాబితా కిందకి వస్తారో లేదో ఆలోచన చేసుకోవాలి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు.